సో ఏం జరిగింది అసలు? నిజంగా బాత్రూమ్ నుంచి జారి కింద పడ్డా? అంటే బయట చర్చ ఏంటంటే లేదు ఇంట్లో గొడవలు అయినాయి, గొడవలు అయితే ఇట్లా నెట్టేసిన క్రమంలో కింద పడిండు అనే చర్చ జరుగుతూ ఉంది. మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది, నిజంగా బాత్రూంలో నుంచి కింద పడ్డా?
నేను ఎట్లా పడ్డాడు అని కవితను అడగలేదు, ఎట్లున్నదని అడిగినా కానీ కేటీఆర్ని అడిగిన, అసలు ఎట్లా అయ్యింది ఇన్సిడెంట్, ఏంది, ఎందుకు జరిగింది ఎట్లా అని అడిగితే చెప్పిండు, తిన్నారు, డిన్నర్ అయ్యింది, డిన్నర్ అయినాక డైనింగ్ టేబుల్ నుండి చేయి కడుక్కోవడానికి వెళ్తుంటే ఆ టైంలో పంచ కింది కట్టుకుంటారు కాబట్టి స్లిప్ అయి పడ్డారు, ఆ టైంలో లేము మేము ఎవరము అని కేటీఆర్ చెప్పిండు.
మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా, నిజంగా జరిగింది అదేనా, ఇంకేమైనా జరిగిందా? అంటే అంతర్గత అంటే వాళ్ళ ఇంట్లో కొట్లాటలు జరుగుతూ ఉన్నాయి, సో ఇట్లా నెట్టేసే క్రమంలో కింద పడ్డాడు అన్న చర్చ జరుగుతూ ఉంది, నిజం ఎంత ఉంటుంది దీంట్లో?
అంటే గొడవలు జరుగుతున్నది వాస్తవమే, కానీ ఈయన పడ్డ టైంలో మనకు బయట ప్రచారం జరుగుతున్నట్టు కేటీఆర్ హరీష్ గొడవలు నెట్టేసిండ్రు అనేది అది అక్కడ మరి కేటీఆర్ అయితే లేను అని చెప్తున్నాడు, మరి అక్కడ ఎవరున్నారు ఆ టైంలో ఏంటి అనేది అది అతి కొద్ది మందికే తెలుసు. కొందరేమో బయట ప్రచారం అట్లుంది, కానీ అట్లాంటి కాదు, పంచజట్టుకొని పడ్డరు అని.
కానీ అధికారం కోల్పోయిన తర్వాత గొడవలైన మాట మాత్రం వాస్తవమే కదా?
కేటీఆర్ చెప్తున్నాడు.
అంటే మీరు చేయబట్టికే అధికారం కోల్పోయినామన్నా.
డెఫినెట్గా అధికారం కోల్పోక ముందే పోలింగ్ అయినాక ఆల్రెడీ వీళ్ళకి తెలిసిపోతుంది కదా, ఏదో మేకపోతు గాంభీర్యంతో మనమే గవర్నమెంట్ వస్తాము అది ఇది అని ఎమ్మెల్యేస్ని పిలుచుకొని, ఎమ్మెల్యేస్ కొంచెము వచ్చేసింది అప్పటికే వాళ్ళకి. ఏంటి అంటే మనం అధికారంలోకి రాలేకపోతున్నాము, లాస్ అవుతున్నాము అని తెలిసి వాళ్ళు వచ్చి మాట్లాడుతుంటే లేదు లేదు మనమే ఖచ్చితంగా మనమే ఫామ్ చేస్తాము, క్యాబినెట్ మీటింగ్ కూడా ఉంటుంది ఫోర్త్ రోజు అది ఇది అని చెప్పిండ్రు కదా. కానీ ఎమ్మెల్యేస్కి అర్థమైపోయింది. ఆ సీఎంగా అప్పుడు ఉన్న సీఎంగా కేసీఆర్ కూడా తెలుసు డెఫినెట్గా ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు ఎంత తారుమారు చేసినా ఏది చేసినా కొంచెం తెలిసిపోయింది, ఇంకా రీచ్ అవ్వలేకపోతున్నాం మనం, గెలవలేకపోతున్నామని. దాంతో షాక్ అయిపోయింది అసలు, నేను ఇంత చేస్తే కూడా ఇట్లా ఎందుకు జరిగింది అనే దాంట్లో షాక్ అయ్యిండ్రు. ఇంకా ఈ రైతు బంధు నువ్వు మాట్లాడితేనే అయింది అని కేటీఆర్, హరీష్ మాట్లాడితేనే అయిందని, మీ వల్లనే ఈ చంద్రబాబు గారి విషయంలో మీరు మాట్లాడిన మాటల వల్లనే జరిగింది అనేది హరీష్ అన్నాడని అది బాగా వాళ్ళ పార్టీ నాయకులే బాగా ప్రచారం చేసేసిండ్రు. ఒకరి మీద ఒకరు వేసుకొని ఇద్దరు అరుచుకున్నారు చేసుకున్నారు అని. ఇక వాళ్ళు అరుచుకున్నారా కరుచుకున్నారా ఏమైంది అనేది కార్యకర్తలకు లీడర్లకు కూడా తెలియదు, within the four walls మెయిన్గా కుటుంబ సభ్యులకే తెలుసు. ఈ నెట్ పెద్ద ఆయన నెట్టేయడం అటు ఉంచితే వాగ్యుద్ధం జరిగి మాటలు అనుకోవడము, నువ్వు ఇట్లా మాట్లాడడం వల్ల లాస్ అయిపోయినాము అంటే నువ్వు ఇట్లా మాట్లాడడం వల్ల లాస్ అయిపోయినాము అనేది మాత్రం ఆ చర్చ అయితే జరిగింది.
సో.